ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, అలానే మనకి గ్రహణం కూడా వస్తుంది కాబట్టి దాని ప్రభావం ఏ రాసుల పైన బాగా పడుతుంది అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇక కర్కాటక రాశి వారికి పదిహేను రోజులు ఎలా ఉండబోతుంది, అలానే గ్రహణ ప్రభావం వీరిపై ఎలా పడుతుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది గ్రహణ ప్రభావం అంటే ఏంటంటే, కర్కాటక రాశి వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో లూనార్ ఎక్లిప్స్ అనేవి ఏర్పడుతుంది. అంటే ఏడో తారీఖు నైట్ ఏర్పడుతుంది. అంటే పూర్వాభాద్ర నక్షత్ర కుంభరాశిలో సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఒకటి ఉంటుంది. అయితే కర్కాటక రాశి వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచిది.
ఓకే.
ఎందుకంటే కర్కాటకం సింహం కన్య అంటే వాళ్ళకి ఎనిమిదవ స్థానంలో గ్రహణ ప్రభావం ఉంటుంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళు ముఖ్యంగా రెండు జంట సర్పాలను దానం చేయటం ఒకటి, ఆ గ్రహణ ప్రభావ సమయంలో కూడా జపం చేసుకోవాలి, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవాలి. అంటే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. అంటే వాళ్ళకి గ్రహణ ప్రభావం వల్ల ఒక మూడు నెలల పాటు గా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు అనేవి ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవడానికి ఖచ్చితంగా త్రయంబక మంత్రాన్ని చదువుకోవటం, ఆ గ్రహణ సమయంలో రమారమి తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు, రెండు రెండున్నర మూడింటి వరకు కూడా గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వాళ్ళు ఖచ్చితంగా జపం చేసుకోవటం మంచిది. ఓం నమః శివాయ ఒకటి, త్రయంబక మంత్రం ఒకటి, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చదువుకోవాలి. ఎవరితోటి కూడా ఎలిగేషన్స్ పెట్టుకోకూడదు, ఎవరితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకూడదు. ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు జాగ్రత్త ఉండాలి. ఎలాంటి వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవటం చాలా మంచిది. అలానే ఆందోళన చెందాల్సిన పని లేదు.
ఓకే.
ప్రతిదానికి ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతిదానికి ఒక పరిష్కార మార్గం, ఒక సొల్యూషన్ అనేది ఒకటి ఉంటుంది ఖచ్చితంగా మనిషికి. ఆ సొల్యూషన్ అనేది మనం తీసుకోవాలి, ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే వీళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది చూసుకునేటట్టయితే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో తెలుసుకుందాం. గురువు మిథున్ రాశిలోను, శని మీనరాశిలో వక్రగతిలోను, రాహు కుంభరాశిలోను, సింహంలో కేతు సంచారం జరుగుతూ ఉంటుంది. అయితే మిగతా గ్రహాలు ఏంటంటే శుక్రుడు కర్కాటక రాశిలోను అలానే సింహరాశిలో సంచారం చేయటం, రవి బుధులు సింహరాశిలోను కన్యారాశిలోను సంచారం చేయటం, కుజుడు కన్యారాశిలో తులారాశిలో సంచారం చేయటం జరుగుతుంటుంది. ఇది ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. అయితే ఈ ఫలితాల్లో ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే ముఖ్యంగా వీళ్ళకి శుక్రుడు యొక్క బలం బాగా ఎక్కువ ఉంది. శుక్రుడు యొక్క బలం వల్ల ఏం జరుగుతుంది? సుఖము, భోగము, సౌఖ్యము జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాం. అలానే వివాహం అయ్యే అవకాశాలు, ఎవరైతే విడిపోయారో భార్యాభర్తలు మళ్ళీ వాళ్ళు వచ్చి కలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అంటే డివోర్స్ జరుగుతుంటుంది కదా, అలాంటి వ్యక్తులు కూడా భర్త మీద ప్రేమ ఉండటం భార్యకి, అలానే భర్తకు కూడా భార్య మీద ప్రేమ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా భార్యాభర్తల యొక్క ప్రేమ అనేది ఒక అమ్మాయికి, ఒక భార్యకి భర్తంత రీప్లేస్మెంట్ ఎవరు ఉండరు ప్రపంచంలో. అంటే తల్లిదండ్రులు ముఖ్యమే, బట్ ఆ తల్లిదండ్రుల తర్వాత ఇచ్చేది ఏమిటంటే భర్త.
అవును.
అలానే భర్తకు కూడా భార్య అంత రీప్లేస్మెంట్ ఎవరు ఉండరు అక్కడ. అందువల్ల భార్యాభర్తల యొక్క అనుబంధ బాంధవ్యం చాలా ఇంపార్టెంట్. ఏదో పెళ్ళయిన తర్వాత ముప్పై సంవత్సరాలు కాలం చేస్తారు, ముప్పై సంవత్సరాల వరకు కాలం గడుపుతూ ఉంటారు. తర్వాత రోజుల్లో ఉంటారో ఎవరు ఉండరో తెలియదు. డెబ్బై ఏళ్లకల్లా, ఈ కాలం డెబ్బై ఎనభై ఏళ్లకల్లా ఎవరు ఉండరు.
అవును.
చదువు అయ్యేటప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది, ముప్పై ఏళ్ళు అవుతుంది, తర్వాత పెళ్లి చేసుకుంటారు. ఇక బతికేది ఎలా ఉంటుంది? ఇంకో నలభై ఏళ్ళు అలా ఉంటారు, నలభై నలభై ఐదు ఏళ్ల పాటు ఉంటారు. ఆ ఉన్నంతలో జాగ్రత్త పడి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఏ అరమరికలు లేకుండా, ఇగో ప్రాబ్లమ్స్ లేకుండా సర్దుబాటుతనం అనేది చాలా ఇంపార్టెంట్. అలా ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొంత సర్దుబాటుతనం అనేది రావటం శుక్రుడి యొక్క ప్రభావం వల్ల మళ్ళీ కలుసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇది ఒక సుపరిణామం చెప్పుకోవచ్చు. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం కావటం ఒకటి, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓహో.
అలానే మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే కర్కాటక రాశి వాళ్ళకి గురువు వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయస్థానంలో ఉండటం అంటే ఏంటంటే షష్టమాధిపతి ఇక్కడ వీళ్ళకి వచ్చేటప్పటికల్లా దశమాధిపతి అయిన గురువు ఏదైతే వ్యయస్థానంలో ఉన్నాడో ఆర్థిక పరంగా కొద్ది జాగ్రత్త ఉండాలి. అంటే వాళ్ళ ఫైనాన్షియల్ పరంగా శుక్రుడి ప్రభావంతో డెవలప్మెంట్ అయ్యి ఆర్థిక స్థితిగతి బాగుంటుంది, కానీ ఎంతో కొంత లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనవసరం వేస్టేజ్ ఖర్చు చేసుకోకూడదు. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఈ మధ్యన ఏంటంటే చాలామంది చేసేది ఏంటంటే డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో తెలియదు. ఎలా తెలియదు అని అంటే డబ్బు చాలామంది ఏం చేస్తారంటే డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. మంచి విషయానికి వీడు ఖర్చు పెట్టడు. ఏదో శాంసంగ్ ఫోనో ఇంకో ఫోనో కొనమంటే ఇలా యాపిల్ ఫోనో లక్ష రూపాయలు పెట్టి కొంటాడు. కానీ వాడికి డాక్టర్ దగ్గర చూపించుకోవటము లేకపోతే వాళ్ళ యొక్క లైఫ్ సంబంధించిన విషయాల్ని ఆలోచన చేయడు.
అవును.
అంటే ఏది నెససరీ ఏది నీడ్ అనేది ఆలోచన చేయడు. అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఒకటి ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు మన హాస్పిటల్ ఉంటుంది, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు ఉంటాయి, తర్వాత నెక్స్ట్ వాళ్ళ యొక్క చదువులు, దీనికి ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఏ కాలేజీలో డబ్బులు కట్టకుండా యాపిల్ ఫోన్ కొనుక్కుంటాడు.
అదేమో అక్కడ బ్రేక్ అయిపోతుంది. అలాంటివి కాదు, చాలా ఇంపార్టెంట్ విషయాలకి మనం డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇంపార్టెంట్ లేని సెకండ్, అదే మైనస్ జీవితాన్ని నడిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తులు ఏమవుతారంటే థర్టీ ఫైవ్ నుంచి అంటే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ అనవసరమైన ఖర్చులు చేస్తారు. అసలు ఖర్చులకి డబ్బులు ఉండవు. అలా విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి.
ఓకే.
నెక్స్ట్ మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకున్నట్టు కుజుడి యొక్క ప్రభావం. ఈ రాశి వాళ్ళకి ఏమవుతుందంటే దశమాధిపతి అయిన కుజుడు చతుర్థ స్థానంలో ఉంటాడు, తృతీయంలో ఉంటాడు మొట్టమొదట పదిహేను రోజుల వరకు. తృతీయంలో ఉన్నప్పుడు కోర్టు సమస్యలు కానీ, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత కానీ, ఆ కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళందరికీ బాగుంటుంది. జడ్జెస్కి, అడ్వకేట్స్ వీళ్ళందరికీ బాగుంటుంది. ఎప్పటి వరకు బాగుంటుంది? సెప్టెంబర్ పదిహేను పదహారు తారీఖు వరకు బాగుంటుంది. ఆ తర్వాత కొంత వివాదాల వైపు వెళ్లకుండా చూసుకోవటం మంచిది. అంటే ఆర్గ్యుమెంట్స్ వైపు వెళ్ళకూడదు. అదొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్. అలానే రవిబుధుల యొక్క కలయిక, కర్కాటకం సింహం ద్వితీయ స్థానం రవిబుధులు ఉంటే వ్యాపార పరంగా బాగుంటుంది, కానీ ఉద్యోగపరంగా బాగుండదు.
ఓహో.
వ్యాపారం పరంగా బాగుంటుంది, బుధుడు ఆ స్థానంలో ఉంటే మంచివాడు రెండో స్థానంలో. కానీ రవి పెద్ద మంచివాడు కాదు. రవి ఎప్పుడు వస్తాడు తృతీయ స్థానంలో కంటే పదిహేనో తారీఖు తర్వాత. అంటే ఉద్యోగపరంగా వ్యాపార పరంగా మొదటి పదిహేను రోజులు బాగుంటుంది,
ఓ ఆహా.
ఉద్యో ఉద్యోగ పరంగా ఎంప్లాయ్మెంట్ పరంగా తర్వాత పదిహేను రోజులు బాగుంటుంది. అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది.
ఓహో.
ప్రమోషన్ రావటం ఒకటి, వాళ్ళతో మాట్లాడటం, సంబంధ బాంధవ్యాలు కానీ, స్థానచలనం కానీ, ప్రమోషన్లు కానీ, నూతన ఉద్యోగాలకు చేరే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అలానే మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే రాహు యొక్క ప్రభావం, వీళ్ళకి అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. కొంత ఆరోగ్యపరంగా కొద్ది జాగ్రత్త ఉండాలి. శనివారం పూట కానీ అలానే ఆదివారం పూట కానీ ఎవరితో కూడా ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు. శని యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే ఆయన వక్రస్థితిలో ఉన్నాడు. వక్రస్థితిలో ఉండటం ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. కేవలం వీడు చూడాల్సింది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే చాలు.
ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటారు?
నేను ఇందాక చెప్పినట్టుగా శరీరే జర్జరీ భూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, ఓం నమశివాయ పంచాక్షరిని, సూర్య నమస్కారాన్ని చేసుకుంటే సరిపోతుందమ్మా.
అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు ఎన్నిసార్లు చేయాలి, ఆ జపం ఎంత దాటితే మనకు కలుగుతుంది మంత్రసిద్ధి అన్నది, ఎలా చేసుకోవాలి?
ఇప్పుడు నేను చెప్పిన శరీరే జర్జరీ భూతే అనేది ఇరవై ఒక్కసార్లు చేసుకోవచ్చు, శనివారం కానీ ఆదివారం కానీ.
ఓకే.
సూర్య నమస్కారాలు ఆదివారం రోజు చేయాలి, ఒక ఇరవై ఒక్కసార్లు చేసుకుంటే సరిపోతుంది. ఓం నమః శివాయ అనేది నూట ఎనిమిది సార్లు చేయాలి సోమవారం పూట.
ఓకే.
అలా చేయటం వల్ల మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
కర్కాటక రాశి వారి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.